విశాఖలో జనవరి 18న లోక్ నాయక్ ఫౌండేషన్ పురస్కార మహోత్సవం నిర్వహిస్తున్నట్లు ఆ సంస్థ అధ్యక్షులు యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ తెలిపారు. స్వర్గీయ జయప్రకాష్ నారాయణ్ పేరు మీద 2005లో స్థాపించబడిన లోకనాయక్ ఫౌండేషన్ తెలుగు భాష సాహిత్యానికి విశేష కృషి చేసిన సుప్రసిద్ధ తెలుగు రచయితలను సత్కరిస్తోందని లక్ష్మీప్రసాద్ చెప్పారు. ఇక లోక్ నాయక్ ఫౌండేషన్ 25 వసంతాలు పూర్తి చేసుకుందని, ఆంధ్ర జ్ఞాన్ పీఠగా ప్రసిద్ధి చెందిన ఈ సాహిత్య పురస్కారాన్ని ఇప్పటి వరకు ఎంతో మంది ప్రసిద్ధులైన తెలుగు సారస్వతమూర్తులు అందించి సత్కరించినట్టు చెప్పారు. ఈ ఏడాది లోక్ నాయక్ ఫౌండేషన్ సాహిత్య పురస్కారాన్ని ఆచార్య వెలమల సిమ్మన్నకి ప్రదానం చేయనున్నట్టు చెప్పారు. ఇక పురస్కారంతో పాటు 2 లక్షల రూపాయల నగదు అందజేయనున్నట్లు తెలిపారు.
20 సంవత్సరాలుగా ఈ సంస్థ నిర్వహిస్తూ తెలుగు భాషా సాహిత్యాలకు కృషి చేసినటువంటి ఒక పెద్దలకి 2 లక్షల రూపాయల నగదుతో ఇది ఆంధ్ర జ్ఞానపీఠగా ప్రసిద్ధి చెందింది ఆంధ్రదేశంలో. 2 లక్షల రూపాయల నగదుతో తెలుగు భాషా సాహిత్యాలకు కృషి చేసిన వారికి అవార్డు, అదేవిధంగా వివిధ రంగాలలో నిష్ణాతులైనటువంటి పెద్దలకి జీవన సాఫల్య పురస్కారాలు ఇవ్వటం ఇంతవరకు జరుగుతూ వచ్చింది. ఈ విధంగా మన లోకనాయక్ ఫౌండేషన్ ఈ అవార్డులు పొందినటువంటి వాళ్ళు ఎంతమంది లబ్ధ ప్రతిష్టలు అంటే కాళీపట్నం రామారావు గారు, రావూరి భరద్వాజ, ఆవత్సం సోమసుందర్, సివి సుబ్బన్న శతావధాని, వంగూరి చిట్టెనరాజు, జానుమద్ది హనుమత్ శాస్త్రి, గరికపాటి నరసింహారావు గారు, వోల్గా, గొల్లపూడి మారుతీరావు గారు, గోరటి వెంకన్న గారు, మీగడ రామలింగ స్వామి గారు, అంపశయ్య నవీన్ గారు, ఎమెస్కో విజయ్ కుమార్ గారు, కత్తి పద్మారావు గారు, తనికెళ్ల భరణి గారు, వేమూరి బలరాం గారు, యండమూరి వీరేంద్రనాథులకు ఇంతవరకు సంవత్సరానికి 2 లక్షల రూపాయల నగదు పురస్కారం ఇంతవరకు సత్కరించడం జరిగింది.